Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చి డేట్ ట్వంటీ ఎయిత్ జూన్ అనమాట. బావ బర్త్డే ట్వంటీ నైన్త్. మేము ఒక ప్లాన్ చేసాము. సో బావకైతే బర్త్డేకి ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని అనుకున్నాము. కేక్ అయితే తీసుకొచ్చాము. ఆయనకి నచ్చదు కేక్ కట్ చేయడం, కొంచెం హంగామా హంగామా చేయడం అస్సలు నచ్చదు. సో నేనైతే కేక్ తీసుకొచ్చాను, చెప్పొద్దు అనుకున్నాను, కానీ జున్ను ఉంది కదా వెనక, జున్ను చెప్పేసింది. జున్ను అయితే బాగా చెప్పేసింది కేక్ తీసుకొచ్చేసినామని చెప్పేసి. సో ఇప్పుడు టైం అయితే లెవెన్ టెన్ అలా అవుతుంది. ట్వెల్వ్కి కేక్ కట్ చేద్దామని ప్లాన్ చేశాను. బావ రూమ్లో ఉన్నాడు, వర్క్ చేస్తున్నాడు. మున్ను జున్ను నేను ఇక్కడ ఉన్నాము. సో వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ లైక్ లైక్ అయితే చెయ్యండి. ఇంకా అందరికీ రీచ్ అయితే సబ్స్క్రైబర్స్ పె పెరిగితే ఇంకా మంచిది. కానీ మెమొరీ కోసం అయితే యూట్యూబ్లో పెట్టుకుందాంలే, ఎప్పటికైనా చూసుకున్నప్పుడు బాగుంటుంది కదా అనేసి ఎన్నని ఫోన్లో దాస్తాం. అలాగని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ట్వెల్వ్కి కేక్ కట్ చేసేస్తాము. ఇంకొకటి సర్ప్రైజ్ అయితే ఉంది, మరి అది నాకే నవ్వొస్తుంది. సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను, ఇంకా చెప్పలేదు. జున్నుకు చెప్పినలే కానీ అది మళ్ళీ చెప్పేస్తుందేమో అనేసి అనుకుంటున్నా, కానీ కేక్ ఒకటే చెప్పింది. అది సర్ప్రైజ్ చిన్నదైనా పెద్దదైనా అదొక ఫీల్ ఉంటుంది అనమాట. నేను వీడియో అయితే అదమ్మా వీడియో అయితే షూట్ చేస్తాను, ఎలా ఉంటుందో చూసి కామెంట్ చేయండి. జున్ను చెప్పు నువ్వు. జున్ను ఇందాక నుంచి మాట్లాడతా మాట్లాడతా అని చెప్పింది, చెప్పు.
Hello guys, welcome to my channel. ఇవాళ అయితే ఒక ప్లాన్ చేస్తూ చేసాము. అప్పుడు అప్పుడు నేను చెప్పేసాను డాడీకి అనమాట. ఒక ఒక కేకే చెప్పాను అనమాట. ఇంకే చిన్న కేక్ అట్లా ఏం చెప్పలే అన్నమాట. అప్పుడు నేను
అయిపోయిందా? ఇది ఉయ్యాల. ఈ ఉయ్యాల మున్నుగాడి కోసం, అంటే ఎక్కడ అది కొక్కి ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, మా దాంట్లో కొక్కి అంటారు కదా, ఏదో సమ్ సంథింగ్ ఏదో అంటారులే, కానీ అది ఉయ్యాల కట్టేది లేదు. సో అందుకనే ఈ కిటికీ నుంచి బయట బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీ దగ్గర ఒకటి ఉంటుంది అనమాట రాడ్. ఆ రాడ్కి కట్టేసి వాడికి ఉయ్యాలు ఊపుతున్నాం రోజు. వాడికి ఉయ్యాలు తెచ్చింది ఒక ఒక కరెక్ట్గా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ఏమో, సిక్స్ మంత్స్ కూడా కాదులే, ఒక ఫైవ్ మంత్స్ దాంట్లో ఉన్నాడు. ఎప్పుడైతే బోర్లో బక్క పడిండో అప్పటి నుంచి అసలు ఉయ్యాల్లో నుంచి పైకి కూర్చుంటున్నాడు, బొర్లుతున్నాడు. ఇంకా మాకే భయం వేసేసి ఆ ఉయ్యాలు తీసేసినాం. ఈ రూమ్లో మంచం కూడా తీసేసినాం. ఈ రూమ్లో మంచం అవతల షిఫ్ట్ చేసేసి పరుపు ఒకటే కింద పెట్టినాం అనమాట. ఆడ ఒకవేళ నిద్దట్లో లేసి కింద పడిపోయినా ఏం ప్రాబ్లం ఉండదు, చిన్నది కాబట్టి, కిందే ఉంటుంది కాబట్టి.
సో టైం అయితే ఇంకా ఇంకా థర్టీ మినిట్స్ ఉంది. థర్టీ మినిట్స్ తర్వాత కేక్ కట్ చేస్తాము. రేపు సండే, ఈరోజు సాటర్డే. రేపు ఎక్కడికైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము బయట అట్లా సరదాగా.
Happy birthday to daddy.
కూర్చో కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
అబ్బా, హ్యాపీ బర్త్డే అంటే ఏయ్ మున్నుగాడు, మా మున్నుగాడు కట్ చేస్తాడు ఈసారి.
ఇట్రా ఇట్రా.
మా మున్నుగాడు కట్ చేసాడు. ఓకేనా మున్ను, నువ్వు కట్ చేస్తావా? రే మున్నుగాడు,
కాదు, ఇటు కూర్చో, ఇటు కూర్చో,
Happy birthday to daddy. కట్టారా డాడీ?
ఇటు
రే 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 ఆగరా మీరు.
కట్ చేయరా?
వీడు చూడు, వీడు చూడు, వీడు చూడు, ఆగరా వీడు. వీడేంది వీడు?
కానీ ఇక్కడ ఉన్నాను నేను.
అక్కడ కెమెరా ఉంది, ఇట్రా.
ఏంది
జున్ను చాకు తీసుకురా. చాకు చాకు ఆ చాకు పని చేయట్లేదు.
ఇదిగో చేకు. కట్ చేయంగా,
చాకు తీసుకురా అమ్మా.
అది కట్ చేయరా ఇంకా?
వాడు?
నీ బర్త్డే కాదు, డాడీ బర్త్డే. అది గమ్ము లక్కుంది, అది డబల్ టేప్ గమ్ము.
ఏ ఆగరా రే.
ఇదిగో.
ఇదిగో తెచ్చింది.
అరే రే
నాకు ఎలా కట్టాడు
అల్లే, వాడికి ఇవ్వు అది, వాడికి ఇవ్వు అది.
ఇట్రా ఇట్రా ఇట్రా,
ఇక్కడ పెట్టు.
డాడీ? ఇదిగో, ఇది నీకోసం ఇది.
నాకు అది వద్దులే, నాకు వద్దులే, అది వద్దులే బేటా, అవి
ఇద్దరు జరు.
డాడీ
తెచ్చుకూడదు. రెడీయా?
రెడీ.
డాడీ డాడీ డాడీ
ఏంది వీడియోనా? ఫస్ట్ నుంచేనా?
ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది అది.
డాడీ. ఆహా, ప్లీజ్.
అది వద్దు బేటా, సరే పెట్టు.
సరే పెట్టు, ఊదు, అట్లనే ఊదేసి. Happy birthday to you, happy birthday.
సరే సరే సరే. మరి ఎట్లా వదాలి? అగ్గి పెడితే వదాలంట.
ఆగాగు, నీకు ఇది అవుతుంది మళ్ళీ. మా జున్నునా? జున్ను కాదు, జున్ను. స్టార్ట్ చేయి ఇప్పుడు. హ్యాపీ ఇద్దరు ఇద్దరు ఊదు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you బావా, హ్యాపీ బర్త్డే టు you.
అయిపోయిందా?
దానికి తినిపించు. ఫస్ట్ జున్నుకే.
ఆగు, ఫోటో తీద్దాం మనం, సెల్ఫీ.
అయ్యో, ఫస్ట్ కేక్ తీ ఒకసారి, ఒకసారి కేక్ తీ.
ఇదిగో డాడీ, ఇదిగో
దాన్ని పట్టుకో, వాడిని పట్టుకో.
ఇక ఫోటోకి తీసుకుంటున్నాంగా.
అది వీడియో. ఇగో నువ్వురా
ఇట్రా ఇట్రా, నువ్వు కనబడట్లే.
మొన్న చూడు, జున్ను చూడు బేటా. మొన్న మొన్న మొన్న
అయిపోయింది అయిపోయింది. ఇది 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 పని అయిపోయిందిరా.
ఆడ పెట్టేసి పో.
కట్ చేయి. బాగుందా కేకు?
బాగుంది. మ్యాంగో ఫ్లేవర్ కదా నాకు.
తినిపిస్తా. ఇద్దరు ఇదేంటిది పైన? ఏ ఫ్రూట్
మ్యాంగో, ఇది మ్యాంగో. ఇది
దీన్ని తింటు, నువ్వు బాగుంది.
నేను ఇంకా తినేస్తాను.
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అది. నువ్వు అదెందుకు పెడుతున్నావు జున్ను?
నాకు క్రీమ్ కావాలి,
అమ్మా, హ్యాపీ బర్త్డే సాంగ్.
పత్తిన చూడు.
డిసెంబరు తొమ్మిది మధుర క్షణం, పెళ్లి చూపుల్లో మొదలైన కథనం, చూపులో మాటలు, మనసులో సందేహం, ఆ క్షణం నుంచి జీవితానికొక మార్గదర్శనం.
కేక్ కావాలి.
కొన్ని రోజులకి వచ్చాయి కొత్త ఊహలు,
ఓ ఓ ఓ ఇటు చూడు ఇటు చూడు.
కొత్త ప్రపోజల్స్, కానీ నమ్మిన నమ్మకాలు.
తినేసాడు.
గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు, నిశ్చయించిన ప్రేమ,
ఏం పాట ఇది?
ఊరికి బాగుందని పెట్టా.
ఆ హృదయ నిర్ణయమే నా భాగ్య సంకేతం.
తొమ్మిది తొమ్మిది పాతాలి.
పెళ్లి జరిగింది ఫిబ్రవరి పదిహేను నాడు.
ఎవరు పాడారు?
నేనే వాడా.
అందరూ
జీవితం కాదని నువ్వు నమ్మిన దారిలో
అక్కడ మొన్న
ప్రేమకు సాటి ఏముంటుందో.
ఏందది? ఫిబ్రవరి మనదా?
ఏమో చూడు, అది వింటారు.
అమ్మఒడిలోలానే నీ హృదయంలో నాకు చోటు, తూగుతూ పోయే తల్లి ప్రేమను నువ్వే నింపినదివే. నీ మమకారంలో మునిగిపోయిన ప్రతిరోజు అమ్మ జ్ఞాపకం
ఏం కావాలి నీకు? ఏది కావాలి? ఏది కావాలి?
నీవే దారి చూపించావు. అన్నిటికన్నా గొప్పది నీవు నన్ను అంగీకరించిన రోజు.
నాకు క్రీమ్ కావాలి.
జీవితాన్ని అర్థవంతంగా చేసినది నీ హృదయం.
ఎవరు పాట ఇది?
నా పేరుని నీ జీవితంలో రాసిన రోజు నుంచి ప్రతి పుటని ప్రేమతో నిండి ఉంది. ఆ ప్రేమలో లెక్కలేనిది ఆనందం. నీ జీవితంలో నాకు చోటిచ్చినందుకు ధన్యవాదం. నీ మీద ఇష్టంతో పచ్చబొట్టు వేపించుకున్నాను. పుట్టినరోజు శుభాకాంక్షలు బావా.
ఎవరు పాడింది?
బాగుందా లేదా?
బాగుంది. ఎవరు
క్షణం నా జీవితానికి
ఎవరు పాడింది?
పాటించిన.
పాడిపించినావా? ఎవరు పాడించారు?
నా జీవనంలో నువ్వే నా ప్రేమ, నువ్వే నా లోకం బావా బావా.
అది తిన్నది తిన్నా.
ఎప్పుడు ఎవరు ఎవరు
అదే సర్ప్రైజ్. కానీ సర్ప్రైజ్ అవ్వలేదు.
సర్ప్రైజే అది.
సర్ప్రైజేనా?
మధుర క్షణం
అంటే ఎవరు పాడారు?
పాటించిన బయట ఇన్స్టాగ్రామ్ లో.
అవునా?
కథనం.
అదే అది వాళ్ళు ఏదైనా ఏఐటీలు ఇచ్చేసింటారు కదా?
ఏ
కదా? అదే ఐఐటీలు ఇచ్చేసి ఇచ్చేసింటారు వాళ్ళు.
ఒక
ఉమ్.
ఫస్ట్ స్టార్టింగ్ డిసెంబర్ తొమ్మిది వచ్చింది ఏంది, నువ్వు నన్ను ఫస్ట్ చూడడానికి వచ్చినది.
ఆ.
కొన్ని రోజుల గ్యాప్.
అదే కాకపోతే ఏం చేయాలంటే ఆ పాటతో కొన్ని ఫోటోలు వేసి పెట్టేసేయాలి.
నేను అది చేద్దాం అనుకున్నా, మన ఒకవేళ బయటికి వెళ్తే కార్లో వినిపిద్దాం అనుకున్నా, కానీ అంటే అన్ని పాటలు వింటా ఉంటాను కదా, దాంట్లో ఈ పాట పెడదాం అనుకున్నా.
ఆ. ఆ.
మళ్ళీ రేపు వెళ్తామా వెళ్ళమా అనేసి ఇప్పుడు పెట్టింది అనమాట.
బాగుంది. సర్ప్రైజ్ ఇచ్చాగా.
ఓ కేక్ స్మాష్ అయిపోయింది.
వాడు మాత్రం రే, వాడు కేక్ ని మామూలుగా స్మాష్ చేయడు వాడు. చెప్తున్నా కదా, వాడు ఫస్ట్ బర్త్డేకి తీసుకెళ్ళి నువ్వు చేయలే అట్లా స్మాష్,
అయిపోయిందా బర్త్డే?
అది చేయలే స్మాష్ కదా జున్ను.
ఇప్పుడు ఇంప్రెస్ అయినావా అవ్వలేదా?
వీడియో అయితే చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను.
అవన్న అయినా
మీరైతే ఫుల్ వీడియో
అవ్వలేదా అయినా?
అయినానే నీ గొర్రె
చూసి కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వ్యూస్ వస్తే నాకు మంచిదే కదా, సబ్స్క్రైబ్ పెరుగు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఇంకా వ్యూస్ పెరుగుతూ
దాన్ని నోట్లో పెట్టుకోవాలి ఒకసారి.
అది ఏమనుకున్నాడు మరి?
ఉంటుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. బయటకు వెళ్ళినప్పుడల్లా కొంచెం క్లిప్స్ అట్లా తీసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మెమోరీస్ కూడా ఉంటుంది కదా, అలాగని వీడియో అయితే తీశాను.
రే బుడ్డోడా,
మొత్తానికైతే బర్త్డే అయిపోయింది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నా దగ్గర రాదు. నా.